అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట ఇరవై ఆరో భాగం. రచయిత శ్వేతసాయి గారు. అతని చేతిలో ఉన్న గ్లాస్ పగలడంతో ఒకసారిగా అందరూ సూర్య వైపే చూస్తారు. సూర్య అని రింగ్ వదిలేసి వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళి, ఏంటి సూర్య ఇలా చేసావు, చూడు చెయ్యి ఎలా కట్ అయిందో అని ఆ చేతిని ఊదుతూ అందులో ఉన్న గ్లాస్ పెంకుల్ని తీస్తుంది. అందరూ అది చూసి కార్తిక్ అను పక్కకు వచ్చి ఏంట్రా ఇదంతా అని అంటాడు. తెలియాలి కదా అందరికీ ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో అని అంటుంది దివ్య. ఏంటిది అని అంటుంది అను. అక్క నీకంతా తెలుసు కూడా ఏంటి అంటుంది దివ్య. ఏం తెలుసు, నా చెయ్యి కట్టయితే నీకేమి, వెళ్ళు వెళ్ళి రింగ్ తొడుగుపో అని కింద పడిన రింగ్ దివ్యకి ఇచ్చి పెట్టు అంటాడు సూర్య కోపంగా. దివ్య తలదించి కన్నీళ్లు పెడుతూ ఉంటే ఎందుకు కంట్రోల్లో ఉన్నావు కదా, ఇప్పుడు వరకు ఇప్పుడు ఏమైందని అడుగుతాడు. హాయిగా చేసుకోపో అని అంటే అది కాదు అని అంటూ ఏడుస్తూ ఉంటే దివ్య భుజం పట్టుకొని ఎందుకు ఏడుస్తున్నావు, నేనేదో చేశాను అని అనుకుంటారు, చెప్పు అనుతో. నువ్వు చెప్పలేకపోతే నేనే చెప్తాను అని అంటాడు సూర్య. అయినా వినకుండా ఎందుకు ఇదంతా అని అంటాడు. చేసుకో ఎంగేజ్మెంట్, ఎందుకు ఆగావని అంటాడు. ఏంటి అందరూ కలిసి దివ్యని అంటున్నారని కార్తీక్ తనకి సపోర్ట్ చేస్తాడు. అయ్యో మీ మరదలు ఎవరిని ప్రేమించలేదు కార్తీక్, ఎవరైనా పెళ్లి చేసుకుంటాను అని అన్నది అంటుంది అను. అక్క అని అంటుంది దివ్య. అలా పిలవకు దివ్య నన్ను అని కోపంగా చెప్పి వెళ్ళి రామూర్తి గారి పక్కన కూర్చొని, నాన్న మీకు ముందే చెప్పాల్సింది కానీ దివ్య చెప్పాలని ఆగాను. దివ్య సూర్య ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, వాళ్ళకి పెళ్లి చేయాలని మేము అనుకుంటున్నాము. ఇలా ఫేక్ ఎంగేజ్మెంట్ పెడితే తన ప్రేమ చెప్తుందని ఇలా చేశానంటున్నాను. సూర్య కూడా షాక్ అవుతాడు. శశి వాళ్ళ ఫ్రెండ్ ఇలా చేయడానికి నేనే కావాలని తనని పిలిచానని అంటుంది అను. నీ విషయంలో తప్పు చేశాను, నువ్వే నీ కాపురాన్ని చక్కదిద్దుకున్నావు, కానీ దివ్య విషయంలో మీరు ఏది మంచి అని అనుకుంటే అదే చేయండి అని అంటారు ఆయన. సూర్య ఒక మంచి రోజు చూసి నేను మీ పేరెంట్స్తో మాట్లాడతానని అంటుంది అను. నేను ఒకసారి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి తీసుకొని వస్తాను అని అంటాడు సూర్య. వద్దు, నేను వచ్చి అన్నీ మాట్లాడాక అప్పుడు ముహూర్తం చూసి ఎంగేజ్మెంట్ చేసుకుందామని అంటుంది అను. ఒకరోజు అని ఎందుకు, ఈరోజే వెళ్ళి మాట్లాడదామని అంటాడు కార్తిక్. అలాగే, కానీ ముందు నేను ఒకసారి చెప్తాను అంటే ఓకే అని అంటారు అందరూ. అమ్మయ్య సునామీ వెలిసిందని అంటుంది శ్వేత. Thanks Shashi ఇదంతా చేసినందుకు అని అంటే దివ్య కోసం ఇదేమంతా కష్టం కాదని అంటాడు. అలాగే వాళ్ళు అంతా కూడా వెళ్ళిపోతారు. నువ్వు పెళ్లి చూపులు అంటే ఒక రేంజ్లో భయపడ్డాము, ఆ తర్వాత ఆ అబ్బాయి ఇక్కడికి వస్తే ఇంకా భయపడ్డాము. అమ్మయ్య మంచి పని చేశావు. అయినా సూర్య ఈ టైంకి ఇక్కడికి నువ్వు ఎలా వచ్చాడు అని అడుగుతుంది శ్వేత. అను నాకు మెసేజ్ పెట్టింది, దివ్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని చెప్తాడు సూర్య. అమ్మ దొంగ, అన్నీ నువ్వే చేసి ఏమీ చేయనట్టు కూర్చున్నావా అని అంటుంది అను బుగ్గలాగుతూ శ్వేత. అది వినగానే దివ్య అనుని హగ్ చేసుకుని thanks అక్క, thank you so much అని చెప్తుంది ఏడుస్తూ. ఇంత దగ్గరగా ఉన్నా నిజంగానే దూరంగా ఉన్నావని అనిపిస్తోంది దివ్య అని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది అను. అది చూసిన కార్తీక్, నువ్వు ఉండు రౌడీ, అను నీ విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యింది, తను సెట్ అవ్వడానికి టైం పడుతుంది, అది నీ ప్రయత్నంలోనే ఉంటుంది, అలాగే నీ తప్పు కూడా ఉంది, అట్లీస్ట్ పెళ్ళయ్యాకన్నా చెప్తే తను హ్యాపీగా ఉండేది కదా అని అంటాడు కార్తీక్. కార్తీక్ లోపలికి వెళ్తుంటే నేను వెళ్ళి మాట్లాడొచ్చా అని అంటాడు సూర్య. ఆ వెళ్ళు, దీనికి పర్మిషన్ అడగాల అని అంటాడు కార్తీక్. సూర్య వెళ్ళి అను అని అంటే ఏంటి సూర్య ఏమైనా చెప్పాలా అంటుంది అను. అను అని ఏదో అనేలోపే అట్టే తిరిగి నువ్వు కూడా నాకు నిజం చెప్పాలని అనుకోలేదు, మీ ఇద్దరికీ నేనంత పరాయిదాన్ని అయిపోయాను, ఇద్దరు ఒకే ఆఫీస్లో మాట్లాడుకోకుండా ఉన్నప్పుడే అర్థం చేసుకోలేదు, నేను తిక్కలదాన్ని, అయినా నీకు మ్యాచెస్ చూస్తున్నాను అన్నప్పుడైనా చెప్పాలి కదా, అప్పుడు నీకు అనిపించలేదా సూర్య? అయినా మీ ఇద్దరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? ఈ విషయం నాతో చెప్తే నేను ఎందుకు ఫీల్ అవుతాను? ప్రతి వ్యక్తికి అప్పటిదాకా ఎంతో ప్రేమించే వాళ్ళు ఉన్నా తన లైఫ్ పార్ట్నర్ వచ్చాక వాళ్ళే అందరికన్నా ఎక్కువ అవుతారు, అది నేను ఒప్పుకుంటాను. అది నాకు సూర్య అంటే ఇష్టమని నాతో చెప్తే తప్పేంటి అని అంటుంది అను. నిజంగా ఇదంతా అవుతుందని నేను అనుకోలేదు దివ్య ఇక చెప్పదు, నేను చెప్పాలని అనుకున్నాను, ఈలోపే నువ్వే మెసేజ్ చేశావని అంటాడు సూర్య. ఏమోలే సూర్య, మీ పర్సనల్ విషయాలు మీ ఇష్టం, నా చెల్లిగా దివ్యకి అలాగే నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నాది, అది నేను చేస్తాను, మీ నుండి ఏదైనా ఎక్స్పెక్ట్ ఎలా చేస్తానని వెళ్ళిపోతూ ఉంటే సూర్య ఆపి అనుని హక్ చేసుకొని సారీ అను, ఇదంతా నీ దగ్గర దాయాలని కాదు, అలాగే నిన్ను వదిలేసి వెంటనే దివ్యని ఇష్టపడుతున్నాను అంటే నువ్వు ఏమనుకుంటావు అని భయం వేసింది. అలాగే దివ్య నాకు లాస్ట్ వరకు క్లారిటీ ఇవ్వలేదు, అందుకే చెప్పలేదు. అనుని వదిలి సారీ నిన్ను ఇబ్బంది పెట్టుంటే, ఇప్పుడు నిజంగానే నేను దివ్యని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, అలాగే నిన్ను ఎప్పటికీ గౌరవిస్తూనే ఉంటాను అని అంటాడు సూర్య. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటిది, అందరినీ నేను బాధ పెడుతున్నానా, లేదా వాళ్ళు నాకు చెప్పకపోవడం కరెక్టేనా అని ఏడుస్తూ ఉంటే కార్తీక్ ఇంకా రాహుల్ లోపలికి వస్తారు. ఏమైందిరా అని అంటే ఏమో తెలియటం లేదు కార్తీక్, అన్నీ అయిపోయాయి కదా, ఇంకెందుకు ఈ గొడవలు, పెళ్లి గురించి ఆలోచన చేద్దాము, అందరూ అన్నీ నాకు చెప్పాలని నేను ఎందుకు అనుకుంటున్నాను కార్తీక్, అది నా తప్పు కదా అని అంటుంది అను. దివ్య అను దగ్గరికి వచ్చి ఏదో చెప్పబోతూ ఉంటే దివ్య ప్లీజ్ నీలాగా నేను నటించలేను, అలవాటు లేదు కదా, నాకు కాస్త టైం పడుతుంది, అందుకే నన్ను కొన్ని రోజులు వదిలేయ్ దివ్య అని అంటుంది అను. దివ్య వైపు కూడా చూడకుండా అను పక్కనే కూర్చున్న కార్తీక్ ఇంకా రాహుల్ ఇద్దరు అనుని ఆపి పద ముందు వెళ్దాము, ఏడవను అని చెప్పి ఇక్కడికి వచ్చి ఏంటి అను ఇదంతా, అని అంటాడు కార్తీక్ కాస్త కోపంగా. పెయిన్ రావాలి అప్పుడు చెప్తాను నీ పని అంటాడు కార్తీక్. ఆల్రెడీ వచ్చే ఉంటుంది అని అంటాడు రాహుల్ కాస్త కోపంగా. ఇంకా బయలుదేరదాము దివ్య అని స్టార్ట్ అవుదామా అంటాడు హాల్లోకి వచ్చి. ఇంకా మేము బయలుదేరుతాం మావయ్య అని అంటాడు రాహుల్ కార్తీక్ ఇద్దరు. అక్కడే ఉన్న సూర్య దగ్గరికి వెళ్ళి నువ్వు మీ పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత నాకు చెప్తే నేను వచ్చి వాళ్ళని కలుస్తాను సూర్య అని అంటుంది అను. అలాగే అను అంటాడు సూర్య. ఇంకా మేము బయలుదేరుతాము అమ్మా నాన్న అని అంటుంది అను. అప్పుడైనా కాసేపు ఉండండి బాబు అని అంటే లేదత్తయ్య ఇక్కడే ఉంటే ఇలాగే ఏడుస్తూ ఉంటుంది మీ అమ్మాయి, పద అను అని రాహుల్ కాస్త కోపంగా అనగానే అందరూ కలిసి వెళ్ళిపోతారు. దివ్య అను నువ్వు తన దగ్గర ఇంత పెద్ద విషయం దాచావని తను చాలా బాధపడుతోంది. అంతకు మించి నిన్ను వేరు చేయాలని కాదు, అర్థం చేసుకో. తన కోపం తగ్గాలంటే నువ్వే ఏదో ఒకటి చెయ్యాలని చెప్పి తను కూడా వెళ్ళిపోతుంది శ్వేత. హాల్లో ఉన్న దివ్య సోఫాలో కూలబడి అంతా నా వల్లే, అక్కకి ఎప్పటికీ సంతోషం లేకుండా చేస్తున్నాను ఛీ అని ఏడుస్తూ ఉంటే దివ్య ఎందుకు ఇలా అనుకుంటున్నావని సూర్య అంటే నువ్వు కాదు అమ్మ, నేను మీ ఇద్దరి లైఫ్లో వచ్చిన బాధలన్నింటికీ కారణం. నేను ఏదీ పట్టించుకోకుండా మీ కష్టాలకి నేనే కారణమయ్యాను. మీ ఇద్దరూ కలిసి మా సంతోషం కోసం చాలా చేసి లేనిపోని బాధలు అన్నీ పడుతున్నారు. మీ ఇద్దరిని నా కూతుర్లలా కూడా పెంచకుండా నేనే తప్పు చేశాను. కానీ కొడుకుల మరి ఇంటి పరువు నిలబెట్టడంతో పాటు మిమ్మల్ని మీరు ఎంతో దారుణంగా బాధ పెట్టుకున్నారు. మీ సంతోషాలన్నీ కూడా దూరం చేసుకున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి సంతోషాలు రావు అంటే నేను అసలు ఊరుకోను. సూర్యని నేను సూర్యని పెళ్లి చేసుకోవటం మీకు నిజంగా ఇష్టమేనా నాన్న అని అడుగుతుంది దివ్య రామూర్తి గారిని చూస్తూ. నువ్వు సూర్య ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారనే విషయం కార్తీక్ బాబు నాకెప్పుడో చెప్పారమ్మా అని అంటారు రామూర్తి గారు. ఏంటి నిజమా అని షాక్ అవుతుంది. అవును, నువ్వు అను విషయంలో జరిగిన దానికి భయపడి నిజం చెప్పట్లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి సూర్యతోనే జరగాలి అని ఇదివరకే నాతో చెప్పారు. అవునా, నిజంగానా, బావ మీతో ఇదంతా చెప్పారా అని అంటుంది. ఇంకా చాలానే చెప్పారు. అను పెళ్లి చేసుకుంటానని కూడా ఈ సూర్యని అని కూడా సూ కార్తీక్కి చెప్పారు. ఈ సూర్యని పెళ్లి చేసుకుంటే మళ్ళీ తను మీ అక్క ముందే తిరగాల్సి వస్తుందని వాళ్ళకి ఇబ్బంది అని నువ్వే పెళ్ళికి ఒప్పుకోవడం లేదని కూడా చెప్పాడు. మీలో మీరే ఒకరి కోసం ఒకరు ఆలోచించి చాలా చాలా పెద్ద త్యాగాలే చేస్తున్నారు. కానీ ఒక తండ్రిగా మీ గురించి పట్టించుకొని నేనే చాలా స్వార్థపరుడిలాగా అనిపిస్తోందని అంటారు ఆయన చాలా బాధగా. అయ్యో నాన్న, మీతో చెప్పకూడదని కాదు, మీతో చెప్తే మీరు ఎలా తీసుకుంటారో తెలియదు. అలాగే అక్క విషయంలో ఒప్పుకొని మీరు నా విషయంలో ఒప్పుకుంటారో లేదో అని భయం అని అంటుంది దివ్య కంగారుగా. మీ విషయాల్లో తప్పంతా నాదే దివ్య, ఇకపైన అటువంటి పొరపాటు ఏది జరగకూడదు. మీ ఇద్దరూ సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని అంటారాయన. ఇంకా పైన ఎటువంటి ఇబ్బందులు ఉండవు. నువ్వు సూర్యని చేసుకొని హ్యాపీగా ఉండు. కానీ ఇప్పుడు అనుకి నీ మీద ఉన్న కోపం పోవాలి. అలా ఎలా పోగొట్టుకుంటావో అది నీ చేతిలోనే ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారాయన. అదే నాకు అర్థం కావట్లేదని ఆలోచిస్తూ ఉంటే సూర్య దివ్య పక్కన కూర్చొని, అందుకే ముందు విషయం అనుతో చెప్దామని నేను ఎప్పటి నుంచో అంటున్నానురా అని అంటాడు. ఇప్పుడు అయిపోయింది కదా సూర్య, ముందు ఏం చెయ్యాలో అది ఆలోచించు. అక్క నాతో మాట్లాడకపోతే అసలు ఇంత సంతోషం కూడా తెలియకుండా ఉంది ఉంది ఉంది. అవును, అను చాలా బాధపడింది. అనుకి అంత దగ్గరైనా మనిద్దరము ఇంత పెద్ద విషయాన్ని దాచామని తను చాలా బాధపడుతోంది. ఇప్పుడు అను కోపం పోయే వరకు మనిద్దరమే తల్లి బ్రతిమలాడుకోవాల్సింది అని అంటాడు సూర్య. అలాగే సూర్య, అక్కని బ్రతిమలాడటంలో నాకేం బాధ లేదు. కానీ అక్క నాతో నార్మల్గా మాట్లాడితేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అంటుంది దివ్య. లేదు సూర్య, ఒకసారి బాధలోనూ కోపంలోనూ నేను అక్కని వదిలేసి వచ్చి అక్క పెళ్ళిని చూడకుండా తన పెళ్ళి ఎప్పుడూ నేను లేకుండా తనని చాలా బాధ పెట్టాను. నా పెళ్ళి ఎంత గొప్పగా చేయాలని తను పడిన కల అయినా సరే నేను దూరం కాకుండా చూస్తాను అని అంటుంది దివ్య. సరే ఇంకా వదిలేయరా, ఇవన్నీ ఆలోచించకు, ముందు వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా, కాసేపు అలా బయటికి వెళ్ళొద్దామని రా, నీ మూడైనా చేంజ్ అవుతుంది అని అంటాడు సూర్య. ఇప్పుడు ఏం వద్దులే సూర్య అని అంటుంది దివ్య. ఇప్పుడు నువ్వు వస్తావా నేనే తీసుకుని వెళ్ళనా అని అంటాడు సూర్య. వద్దు బాబు, నేనే వస్తాను, ఉండు శారీ చేంజ్ చేసుకుని వస్తాను అని అంటే జస్ట్ ఫేస్ వాష్ చేసుకునిరా, శారీ మార్చుకుంటే ఊరుకోను అని అంటాడు సూర్య. ఏ శారీలో చాలా బాగున్నానా అని అడుగుతుంది సూర్య వైపు చూసి. ఎంత బాగున్నావో చెప్పనా అని అంటే ఇప్పుడు వద్దులే బాబు అని కంగారుగా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది. ఇద్దరూ కలిసి అలా కాఫీ షాప్కి వెళ్తారు. కార్లో కూర్చున్న తర్వాత నుంచి అందరూ కూడా అనుని తిట్టడం మొదలు పెడుతూనే ఉంటారు. అను మాత్రం చాలా సైలెంట్గా ఉంటుంది. ఎందుకింత కోపంగా ఉండడం దివ్యతో, దివ్య చాలా బాధపడుతుందను అని అంటాడు రాహుల్ కూడా. నువ్వు ఇలాగే ఉన్నావంటే దివ్య పెళ్ళికి నిన్ను అస్సలు తీసుకుని వెళ్ళను అంటాడు కార్తిక్. లేదు కార్తిక్, దివ్య పెళ్ళి నా చేతుల మీద జరగాలి. దాని మీద కోపం ఎప్పటికి తగ్గుతుందో నాకు తెలియదు. కానీ నా పెళ్ళికి ఎలాగో అది రాలేదు. దాని పెళ్ళి నేనే చెయ్యాలి. నేను లేకుండా దాని పెళ్ళి జరిగితే దానికి ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. ఆ బాధను నేను దానికి ఇవ్వలేనంటుంది. ప్లీజ్ నేను ఇంకా బాధపడకుండా ఉంటాను, మీరు అలా మాట్లాడొద్దు అంటుంది అను చాలా బాధగా. కార్తిక్ కార్ని ఆపి అనుని కూల్ అని అంటూ చేయి పట్టుకొని, అను అలా ఎందుకు చేస్తాము, ఏదో కోపంలో అన్నాను, నువ్వు లేకుండా దివ్య పెళ్ళి అలా ఎలా జరుగుతుంది, అసలు ఆ రౌడీ చేసుకుంటుందా చెప్పు అని అంటాడు. సరే వదిలేయండి, ఇంకా నార్మల్గా ఉంటానని అంటుంది అను.
నువ్వు అలా ఉండటమే మాకు కావాలంటాడు రాహుల్. సరే ఏమైనా తిందామా, ఆకలేస్తోంది, ముందు కాఫీ కావాలని అంటుంది అను. అమ్మయ్య ఇది ఆకలైందని అంటే సెట్ అయిపోయినట్టే, ఒక మంచి కాఫీ షాప్ ఉంటే పద కార్తిక్ అని అంటుంది శ్వేత. దారిలో ఒక చిన్న కాఫీ షాప్ ఉంటే అక్కడ కారు ఆపి అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఒక టేబుల్ దగ్గర కూర్చొని అందరికీ కాఫీ ఇంకా అను కోసం స్నాక్స్ కూడా ఆర్డర్ చేస్తారు అన్నా తమ్ముళ్ళు. కాస్త చిన్నగా అక్క నన్ను క్షమించకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకున్నా మనశ్శాంతిగా ఉండలేను సూర్య అని అంటున్న దివ్య మాటలు వినపడుతుంటే తల ముందుకు తిప్పుతుంది అను. అక్కడ దివ్య సూర్య కనిపిస్తారు. వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని చూసిన అనుని రిషి చూసి ఏమైందిరా అని అను చూస్తున్న వైపు చూస్తే అక్కడ దివ్య కనిపించడంతో ఏ రౌడీ అని అంటాడు రాహుల్. రిషి ఉష్ అరవకు అని వాళ్ళ మాటలు వింటుంది. నువ్వు నేను ఇంత పెద్ద విషయం అను దగ్గర దాయడం వల్ల తను బాగా హర్ట్ అయ్యింది. ఇది మనము ముందే అనుకున్నాం కదా అని, కానీ ఇలాగే మనతో సరిగ్గా మాట్లాడకపోతే మనము పెళ్ళి కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుందాము అని అంటాడు. అను లైఫ్లో చాలా ఫేస్ చేసింది, తన హెల్త్ బాలేదు అని నువ్వే అంటున్నావు. ఈ టైంలో తనని ఎక్కువగా స్ట్రెస్ చేయొద్దు. నువ్వు నేను బ్రతిమలాడినా కూడా తను మళ్ళీ అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూనే ఉంటుందే కానీ ప్రశాంతంగా ఉండదు. అందుకే ముహూర్తాలు లేట్గా పెట్టుకుందాము అని అంటాడు సూర్య. ఏమీ అక్కర్లేదు అయితే అన్నీ ఇద్దరూ కలిసి త్యాగాలు చేయాలని అనుకున్నారన్నమాట అని అంటుంది అను వాళ్ళ దగ్గరికి వెళ్ళి. అను వాయిస్కి ఇద్దరు షాక్ అయి పక్కకు చూస్తే అక్కడ అను ఉండడంతో దివ్య వెంటనే తన చేతిని పట్టుకున్న సూర్య చేతిని విడిపించుకొని అక్క అని అంటుంది. ఏంటి మీరిక్కడ అని అంటుంది. అది అది సూర్య బయటికి వెళ్దామని అంటే వచ్చానంటుంది. అను వెనకే టేబుల్ దగ్గర ఉన్న కార్తీక్ వాళ్ళని చూసి టక్కున అటు వెళ్ళి బావా నువ్వైనా మీ ఆవిడికి చెప్పు ప్లీజ్, ఆ చూపులతోనే కాల్చేసేలా ఉంది అని అంటుంది దివ్య. అవునే నేను అలా కాల్చేదాన్ని అయితే ఈ పాటికి బూడిద అయ్యేదానివి కదా అంటుంది. ఇప్పుడు మాత్రం కాలేదా ఏంటి అంటుంది కార్తీక్ వెనక నక్కి. పెళ్లి కాకుండా ఈ కాఫీ షాప్కి తిరగటం ఏంటి అని అంటుంది అను. పెళ్లి కాకపోతే ఏమి లవర్స్వే కదా అంటుంది దివ్య ధైర్యం చేసి కార్తీక్ వెనకే ఉండి. లవర్స్ అయితే పార్కుకి వెళ్ళాలి కదా అంటుంది శ్వేత. నువ్వు ఉండు తల్లి, నీ నిప్పుకి ఆజ్యం పోసేలా ఉన్నావు అంటుంది. లవర్స్ అంట కార్తీక్ నువ్వెందుకు వదులు, తన లవర్ పక్కన నుంచొని అంటుంది అను. అమ్మ బాబోయ్ మా అక్కలో లేని షేడ్స్ అన్నీ కూడా చూస్తున్నాను బావా, అంతా మీ వల్లే అంటుంది దివ్య. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు మీ గొడవలో నన్ను లాగుతావేంటి రౌడీ, మీ అక్కేమో కానీ నా వైఫ్ మాత్రం బంగారం అని అంటాడు కార్తీక్. మా అక్క కూడా బంగారమే అంటుంది నెమ్మదిగాను చేపట్టుకొని. వదులు అని వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని కాఫీ కావాలి తల పగిలిపోతుందంటుంది. అప్పటిదాకా నవ్వుతున్న అందరి పెదవులతో నవ్వు మాయమైపోతుంది. ఒక్కసారిగా అను చుట్టూ చేరతారు అందరూ. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.